Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఛానల్ని అనేకులకి మీరు షేర్ చేయండి, ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి. అనేకులకి మీరు తెలియపరచడం ద్వారా దేవుడు ప్రతి ఉదయకాలం అనేకులను బలపరుస్తూ, విశ్వాసంలో స్థిరపరుస్తూ మరి తన కార్యములను వారి జీవితాల్లో ప్రభువే విస్తరింప చేయబోతున్నారు. ఆమేన్. కనుక ప్రతిరోజు మీరు వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 104వ కీర్తన 27, 28 వచనములు. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీయు నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. చదువుకున్నాం కదా, తగిన కాలమందు నీవు వాటిని తృప్తిపరచెదవని ఇవి అన్నీ నీ కొరకు కనిపెట్టుకొనుచున్నవి. నీవు గుప్పిలి విప్పగా ప్రతి జీవి మంచి వాటిని సమకూర్చుకొని తృప్తి పొందును అని ఉదయకాలం ప్రభు వాగ్దానం. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఆ దినమునకు మనకు కావలసిన ధైర్యమును, ఆత్మీయమైన నడిపింపును, మరి ప్రోత్సాహాన్ని ప్రతి ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నారు. వాగ్దానం వినటం, మరి వాగ్దానమును విశ్వసించి ఎత్తిపట్టి మీరు ప్రార్థించుకొనటం, మరి ప్రార్థనలో చేయబడుతున్నటువంటి ప్రార్థనలో అందరం ఏకీభవించటం ద్వారా ప్రతి ఉదయకాలం నిత్యము దేవుడు మనకి శ్రేష్టమైన కాపుదలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మీరు ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి, అనేకులకి షేర్ చేయండి. ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు కదా, ఆయన తన గుప్పిలని విప్పగా ప్రతి జీవి సమృద్ధిగా వాటికి కావలసిన మంచి వాటన్నిటినీ సమకూర్చుకొని తిని తృప్తి పొందబోతూ ఉన్నాయి. తగిన కాలమందు ఆకాశ పక్షులను, సముద్ర జీవులను, మరి లోకంలోని ప్రజలందరినీ, ఆయన ప్రియబిడ్డలుగా ఉంటున్న మనల్నందరినీ దేవుడు తన గుప్పిలి విప్పి ఆయన మనల్ని పోషిస్తూ ఉన్నాడు. కనుక ఆహారము నిమిత్తము, వస్త్రము నిమిత్తము, గర్భఫలం నిమిత్తం, వ్యాపారము, ఉద్యోగముల నిమిత్తం, అప్పులు తీర్చబడుట కొరకు మనం ప్రభు వైపు చూస్తూ ఉండగా దేవుడే తగిన కాలమందు వీటన్నిటి కొరకు మరి విడుదలను, ఆశీర్వాదాన్ని మనందరి కోసం ఆయన సిద్ధపరిచి ఉన్నారని మాట్లాడుతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుంటావా? దేనిని బట్టి నీ జీవితంలో కృంగిపోకు, దేనిని బట్టి నిరుత్సాహపడకు. ఇంకెంతకాలం ఈ పోరాటం, ఈ శోధన అని మరి ప్రభు విషయమై నువ్వెంత మాత్రం ఆ భారముతో కృంగిపోతూ వేదనతో నువ్వు ఉండక ప్రభువైపు నిరీక్షణ కలిగి చూడు, ప్రభువైపు నిరీక్షణ కలిగి బ్రతుకు, జీవించు. దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరిచేవాడు. ఆయన గుప్పిలి విప్పగా ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చబడతాయి.
నిత్య జీవము కొరకు దేవుడు మన కోసం తన కుమారుడిని అప్పగించిన ఆయన మరి లోక సంబంధమైన ప్రతి అవసరతను కూడా నిశ్చయంగా తగిన కాలంలో నీ కోసం ఆయన తీర్చబోతున్నాడు, మేలును జరిగించబోతున్నాడు. కనుక విశ్వాసంతో కనిపెడతావా? ప్రార్థిస్తావా? కృంగిపోకుండా ప్రభువైపు ధైర్యం కలిగి నువ్వు చూస్తూ ఉన్నప్పుడు కొండల తట్టు నుంచి కాదు కానీ పరమదేవుడైన నీ ప్రభు యొద్ద నుండి నీకు గొప్ప సహాయం ఇక రాబోతూ ఉంది. ఆమేన్. కనుక ధైర్యం తెచ్చుకుందాం, ప్రతి ఒక్కరం ప్రభు వైపు చూద్దాం, ప్రార్థిద్దాం, వేచి ఉందాం. తగ్గిన కాలమందు ప్రతిఫలం నీవు నీ కుటుంబం పొందుకోబోతున్నారు. ఆమేన్. అప్పులు, ఆర్థిక సమస్యలు, గర్భఫలం, ప్రతి విధమైన గలిబిలి పోరాటాల నుంచి నీ దేవుడే నిన్ను విడిపించబోతున్నాడు. కనుక ధైర్యంతో, విశ్వాసంతో, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువైపు నమ్మకంగా జీవించు. గొప్ప కార్యం దేవుని జీవితంలో చేయునుగాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మాకు మీరు అనుగ్రహించిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. తగిన కాలమందు ప్రభా నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవని, అయ్యా నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనునని ప్రభా నీ లేఖనం ద్వారా వాగ్దానమునెత్తి మాతో మాట్లాడుతున్న దేవుడో ప్రభా, నీవు తండ్రి నీ గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని ఏరుకొనునని, సమకూర్చుకొనునని, తృప్తి పొందునని సెలవిస్తున్న దేవుడు. ఈ ఉదయకాలం ఆకాశ పక్షులను తండ్రి, సముద్ర జీవులను ప్రభా, ప్రజలను తండ్రి, నీ బిడ్డలను ప్రతి ఒక్కరిని ప్రభా నీవే తృప్తిపరిచే దేవుడు. నీ దయ కొరకు కనిపెట్టుకుంటున్న ప్రతి ఒక్కరిని ప్రభా నువ్వు ఆశీర్వదించే దేవుడు అని ఈ దినం మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. నీ జాలి, నీ దయ నీ ప్రజలందరి జీవితాల్లో దిగివచ్చునుగాక. ఏ అక్కరతో ప్రభా, ఏ అవసరతో నీ ప్రజలు ఉంటున్నారో ఈ ఉదయకాలం ప్రతి వారి అవసరత యేసునామములో తీర్చబడునుగాక. నీవు నిర్ణయించిన తగిన కాలం వారి జీవితాల్లో ఇక ప్రారంభమవ్వాలి. అద్భుతములు, విడుదల, స్వస్థత, దీవెన, ఆత్మ సంబంధమైనటువంటి అభివృద్ధి, విస్తరణ నీ ప్రజలందరి జీవితాల్లోనూ కలుగునుగాక. విడిపించండి, బలపరచండి. అద్భుతమైన కార్యములు నీ ప్రియబిడ్డల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ వాగ్దానం వారి జీవితంలో ఈ సంవత్సరం నెరవేరునుగాక. నీ దయా కిరీటం బిడ్డలందరికీ ధరింపచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించున్నారు. కనుక మరి ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మీలో క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అంతేకాక ప్రతి మంగళవారం రాత్రి live ప్రోగ్రాం వస్తూ ఉంది. ఈ live ప్రోగ్రాం రాత్రి 9 గంటల నుండి మధ్యరాత్రి 12 గంటల వరకు జరుగుతూ ఉంది.
స్వస్థత అద్భుతముల ఆరాధన. కాబట్టి మీరు పాల్గొనండి. మరి లైవ్లో పాటలు, ఆరాధన, వర్తమానం అనంతరం మరి మేము అనౌన్స్ చేస్తూ ఉంటాం. ఆ టైంలో మీరు ఫోన్ కాల్స్ చేసినట్లయితే లైవ్లో మీ నిమిత్తం మీ ప్రార్థన అవసరతల కొరకు మరి దైవజనులుగా ప్రార్థన చేయబోతూ ఉన్నాం. కనుక మీరు సిద్ధపడండి. ప్రతి మంగళవారం మీరు ఫాలో అవుతుండండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ కార్యక్రమం గురించి తెలియపరచండి. మరి లైవ్లో ఫోన్లో ప్రార్థన చేయించుకుంటున్న వారు అనేకమైనటువంటి కార్యాలు లైవ్లో దేవుడు తన ఆత్మచేత మరి సేవకులను నింపి బలమైన కార్యములను జరిగిస్తున్నారు. కనుక ప్రతి మంగళవారం మర్చిపోకుండా లైవ్లో పాల్గొనండి. దేవుడు మీ జీవితాల్లో బలమైన అద్భుత కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. God bless you.